భారత 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చి మండలం రేబాలకు చెందిన చింతా శ్రీనివాసులరెడ్డికి జిల్లా కలెక్టర్ నుండి ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన గణతంత్రోత్సవ వేడుకలలో కలెక్టర్ హిమాంశు శుక్లా నుండి చింతా శ్రీనివాసులరెడ్డి ప్రశంసా పత్రాన్ని, మెమోంటోను అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రిత్విక్ రెడ్డి, శృతికారెడ్డి తదితరులు పాల్గొన్నారు. శ్రీనివాసులరెడ్డికి కలెక్టర్ అభినందిస్తూ ప్రశంసా పత్రం అందజేయడం ద్వారా పలువురు శ్రీనివాసరెడ్డికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ప్రశంసాపత్రం అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ రాబోయే సంవత్సరం ఇంకా బాగా ఘనంగా చేస్తారని మా గుర్రాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. మా మనవడు, మనవరాలు ఈ విధంగా వేషధారణ చేయడం మాకు సంతోషంగా ఉంది. మమ్మల్ని గుర్తించి పత్రం ఇచ్చినందుకు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 77వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు చింతా శ్రీనివాసరెడ్డి, బుచ్చి మండలం, రేబాల గ్రామం.